నాగ చైతన్య శోభిత ధూళిపాల లవ్లో ఉన్నారనే ఓ పుకారు నెట్టింట షికారు చేస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా చైతు శోభిత ఇద్దరు హైదరాబాద్లోని తమ నివాసంలో నిశ్చితార్థం చేసుకోబోతున్నారని సోషల్ మీడియాలో ఓ వార్త బాంబులా పేలింది. దాంతో ఈ వార్త నిజమేనా అనే విషయంపై తర్జన భర్జనలు జరుగుతున్నాయి. అయితే రెండు సైడ్ల నుంచి ఎలాంటి ధృవీకరణ లేకపోవడంతో ఈ విషయం మరింత అనుమానాస్పదంగా మారింది. ఇక ఇదిలా ఉండగా చైతు శోభిత ఎంగేజ్మెంట్ వార్త బయటికి రావడానికి కొన్ని గంటల ముందు సమంత ఇన్స్టా వేదికగా ఓ ఆసక్తికరమైన పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్లో భాగంగా కష్టాలను, ప్రతికూల పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొన్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఒంటరి వాళ్ళు కాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొన్న వాళ్ళను పైనుంచి ఓ శక్తి కాపాడుతూ ఉంటుంది. ఎల్లప్పుడూ ఆ శక్తి నీ చుట్టూ రక్షణగా ఉంటుంది. అలాంటి సమయంలో నీ మానసిక స్థైర్యం చాలా గొప్పది. నీకు ఎప్పుడూ మేమంతా అండగా ఉంటాం అంటూ వినేష్ ఫోగట్ గురించి ఓ పోస్ట్ పెట్టారు. అయితే వినేష్తో పాటు తన జీవితాన్ని కూడా ప్రస్తావిస్తూ పరోక్షంగా పోస్ట్ చేసిందని, నాగ చైతన్య శోభిత ధూళిపాల గురించి ఈ పోస్ట్ పెట్టి ఉంటుందని భావిస్తున్నారు.